Srikanth, నాకు తెలిసినంత వరకు నువ్వు మొదటి సినిమాల నుంచి దగ్గర దగ్గర నాతో ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ మనం కలిసే ట్రావెల్ చేసాం.
నాలుగు సినిమాలు ఆల్మోస్ట్ అనుకుంటాను.
ఈ ఎనిమిది సినిమాలు, తొమ్మిది ఏడు ఎనిమిది సినిమాల దాకా చేసినట్టు కలిసి. సో ఎప్పుడు నాన్ కాంట్రవర్షియల్, దేంట్లోనూ దూరవు, ప్రశాంతంగా అందరితో చాలా ప్రేమగా కలిసిపోయి ఉంటావు. అటువంటిది ఈ ఈ రాజకీయాల్లోకి ఎందుకు వచ్చావు? మా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో ఎందుకు దూరావు నువ్వు?
అంటే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ రాజకీయాలు కాదు అనుకుని రా దాంట్లోకి వెళ్ళాను నేను
తెలియ తెలియకెళ్ళావా?
తెలియక. ఎందుకంటే బిగినింగ్లో మురళీమోహన్ గారు ఉన్నప్పుడు కానీ, మోహన్ బాబు గారు ఉన్నప్పుడు కానీ, తర్వాత నాగార్జున గారు వాళ్ళ దాంట్లో నేను అప్పుడు ఉన్నాను, అప్పుడు చేశాను. అప్పుడంతా ఏంటంటే ఒక వేరే రకంగా ఉండేదంతా. అంటే చక్కగా అసలు ఎక్కడ పాలిటిక్స్ కానీ ఇది కానీ ఎవరై ఎవరైతే కనుక చేశారో వాళ్ళు అలా ఉండేది. రాను రాను ఏమైపోయిందంటే నేను అసలు యాక్చువల్గా నాకు ఇంట్రెస్ట్ లేదు, నుంచోవాలని ఇంట్రెస్ట్ లేదు. ఇలా శివాజీరాజా బలవంతం చేసి
ఒకటి రెండు సార్లు నేను కూడా తిట్టే, ఎందుకు వెళ్తావు దాంట్లోకి వెళ్ళొద్దాను.
శివాజీరాజా వాళ్ళు ఏంటంటే ఉంటే బాగుంటుంది బాబా, ఎందుకంటే మేము క్రికెట్ అన్నీ చేశాం కదా, ఎక్స్పీరియన్స్లో ఏంటంటే Srikanth ఉంటే బాగుంటుంది, ఫండ్ రైజింగ్ బాగుంటుంది అని చెప్పి నన్ను బలవంతం చేసి సరే ఓకే ఏముందిలే హెల్ప్ అవుద్ది కదా, మూవీ అసోసియేషన్కి హెల్ప్ అవుద్ది కదా అని చెప్పేసి నేను ఉండటం జరిగింది. ఆ టైంలో కొన్ని కొన్ని ఇన్సిడెంట్లు, అది మీ అందరికీ తెలుసు, అది ఇండస్ట్రీ వాళ్ళందరికీ తెలుసు. అది మేము ఒక ఫంక్షన్ అమెరికాలో ఫంక్షన్ చేసినప్పుడు జరిగిన ఇన్సిడెంట్, డబ్బులు ఇదైపోయిందని, మ్యానిపులేషన్ అయిపోయిందని, ఇదని ఒకడు మా మీద బురదలడం, అది కాంట్రవర్సీ. మేము వేసుకున్న కాంట్రవర్సీ కాదు, వాళ్ళు మా మీద ఒక కాంట్రవర్సీ చేశారు. దాన్ని అందరూ సినిమా ఉన్న పెద్దలందరూ అది నిజమా అబద్ధమా,
లేదా కమిటీ చైర్మన్ నేనే,
కమిటీ చైర్మన్ మీరే, మీ మీరు కూడా చెప్పారు, ప్రెస్ మీట్ పెట్టి చెప్పలేదు కానీ మొత్తం మీద అట్లా అలా అలా సర్ది చెప్పేశారు.
అవును అవును, అంటే రెండో వాళ్ళని తప్పు పడతాం తప్పు కాదు, కరెక్ట్ అది
ఏది ఎందుకులే గొడవలు, తప్పు పట్టకూడదు, గొడవలు ఎందుకులే అని మీరు నాకు చెప్పడం జరిగింది. ఇక దాని తర్వాత అది జరిపోయింది, ఇన్సిడెంట్ జరిగింది, దాంట్లో ఏమి లేదని తేల్చారు. అది ఎందుకు అలా చేశారు అనేది వాళ్ళకే వాళ్ళ విద్యుత్తుకు వదిలేస్తాం, అది ఎందుకు చేశారు ఏంటి అనేది అది దాని గురించి ఇప్పుడు డిస్కషన్ అనవసరం.
అనవసరం అనవసరం
ఎందుకంటే అయిపోయిన దాని గురించి మనం తవ్వుకోవడం అనేది అది కరెక్ట్ కాదు అని నా ఉద్దేశం.
చేయకూడదు. అవును
ఎందుకంటే వాళ్ళకున్న ఎమోషన్స్ వాళ్ళకి అప్పుడు ఉంటాయి, వాళ్ళు ఏ ఉద్దేశంతో చేశారు అనేది మనకు తెలియదు.
అవును
బట్ చాలా హర్ట్ అయినాను. It's the first time మా మీద ఇంత కష్టపడి చేస్తున్నా కూడా ఇలా చేశారు అంటే అప్పుడు గుర్తొచ్చింది, ఓహో ఇది కూడా రాజకీయంగా తయారైపోయింది అసోసియేషన్ అని.
అవును,
ఎప్పుడైతే రాజకీయంగా తయారు తయారైపోయిందో అప్పటి నుంచి నేను ఇంకా ఉండకూడదనే డిసైడ్ అయ్యాను మళ్ళీ. అయినా సరే మొన్న లాస్ట్ టైం ప్రకాష్ రాజ్ గారి ప్యానల్లో మళ్ళీ నన్ను బలవంతం చేసి, అంటే ఒకటి నేను అసలు నేను ఉండను అంటే కనుక ఎవడు ఏం చేస్తలేదు, బట్ సేమ్ బాగుంటుంది, కొంచెం మంచి మంచి పనులు చేద్దాము అనేది ప్రకాష్ రాజు వీళ్ళందరూ చెప్పబట్టి మళ్ళీ ఉండటం జరిగింది.
అదే
మీకు తెలుసు, అది ఒక రకరకాలుగా వెళ్ళిపోయింది.
అదొక అదొక ప్రహసనం చేసి
అది కాంట్రవర్సీ అనలేండి, అది కాంట్రవర్సీ ఏం కాదు.
కాంట్రవర్సీ కాదు.
ఒకళ్ళకొకళ్ళు అనుకోవడం, అప్పటికప్పుడు వాళ్ళు గెలవాలని వాళ్ళు, మేము గెలవాలని మేము, ఒకళ్ళ మీద ఒకళ్ళు అలా అలా వేసుకోవడం అది అది సామాన్యమే.
బట్ ఏదేమైనా ఒక పాలిటిక్స్ని మై మైర్పించే విధంగా మన మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ జరిపోయింది అనేసి నేను అనుకున్నాను. ఇంకా లైఫ్లో అంటే నేను డిసైడ్ అయ్యింది ఏంటంటే దాని జోలికి వెళ్ళకూడదని డిసైడ్ అయ్యా.
కానీ నా ఉద్దేశంలో మీరంతా రిజైన్ చేయాల్సింది. గెలిచిన వాళ్ళు ఎంతమంది గెలిచారు, గెలిచిన వాళ్ళు కంటి కంటిన్యూ అయ్యి అసోసియేషన్ కోసమే కదా మీరు కంటెస్ట్ చేశారు. ఇటు గెలిచిన వాళ్ళు అటు గెలిచారు, అటు గెలిచిన వాళ్ళు అటు గెలిచారు. కలిసి కంటిన్యూ ఎందుకు చేయలేకపోయారు? మధ్యలో ఎందుకు మానేశారు మీరు?
యా, దీనికి రీజన్ చెప్తాను. అంతకుముందు సేమ్ ఇలాగే జరిగింది, కొంతమంది ఇటు కొంతమంది అటు. నరేష్ గారు అయినప్పుడు, తర్వాత ఇక్కడ శివాజీరాజా ప్యానల్లో గెలిచిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు అయ్యారు. అక్కడ ఏమీ వర్క్ జరగకపోతే ఏం చేశారు, వీళ్ళు ఉండబట్టి మేము చేయలేకపోయాం, వీళ్ళు మాకు ప్రతిదానికి అడ్డుపడుతున్నారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. వాళ్ళు చేయకపోగా ఆపోజిట్ మీద అబాండాలు వేశారు, వీళ్ళు వీళ్ళ మూలాన మేము చేయలేకపోతున్నాం అని. ఆ ఉద్దేశంతో ఈసారి ఏం చేసామంటే, సరే ఓకే ఒక పని చేయండి, మొత్తం మీరే ఎవరెవరైతే మీ టీం ఉందో మీ టీంని పెట్టుకొని మీరు చేయండి, ఎందుకంటే రేపు పొద్దున ఏమైనా జరిగిందనుకోండి మళ్ళీ మా మీద వేసే ఇది ఉంటుంది. ఓన్లీ that ఆ ఉద్దేశంతోనే ఏం చేసామంటే, ఇక్కడ పదవుల కోసం రాలేదు కదండి, ఇక్కడ ఏదో ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ వాటి వీటి కోసం నేను మేము రాలే, మేము అందరం గెలిచిన వాళ్ళు అందరం ఒకటి అనుకుని వద్దు ఇది మళ్ళీ గొడవలు గొడవలు ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంటుంది, ఇది ఇక్కడితో స్టాప్ అవుతుంది ఇది అని చెప్పి ఒకరోజు కూర్చొని మా మీటింగ్ పెట్టుకుని అందరం రిజైన్ చేసేసి వాళ్ళకి అప్ చెప్పేసి, మీకు అడ్డు కూడా రాం, అసలు మేము మీరు ఏం చేస్తున్నా చేయకపోయి మేము అడగం, ఎందుకంటే మాకు సంబంధం లేదు ఇంకా అని చెప్పేసి బయటకు వచ్చేసాం.
కానీ నాకు తెలిసిన శ్రీకాంత్ అజాత శత్రువు, వాడికి ఏ రకమైన కాంట్రవర్సీలోకి వెళ్ళడు, దేనికి వెళ్ళడు కదా. ఈ వర్గం అనేది ఎందుకు వచ్చింది? నేను వెళ్ళిపోతాం, మేము వెళ్ళిపోతాం అనటం కాకుండా అందరినీ కలుపుతానికి ఎందుకు శ్రీకాంత్ ట్రై చేయలేదు?
అందరిని కలపడానికి అదే చెప్తున్నాను కదా, పాలిటిక్స్లో మీకు సాధ్యం అవుతుందా అందరిని కలపడానికి?
చేయాలి. అదే అదే శ్రీకాంత్ అని నేను నేను నమ్మాను. నాకు తెలిసిన శ్రీకాంత్.
ఏమంటే వాళ్ళకంటే గొప్ప కాదు ఇక్కడ. ఒకప్పుడు ఇప్పుడు బిగినింగ్లో మీకు మీరు చూసారు క్రికెట్ మ్యాచ్ ఎందుకు స్టార్ట్ అయింది, ఓన్లీ నలుగురితో స్టార్ట్ చేసాం క్రికెట్ మ్యాచ్. అంటే మూవీ ఆర్టిస్ట్ ఫండ్ లేని టైంలో ఫండ్ కావాలి అనుకున్నప్పుడు ఎలా చేస్తే బాగుంటుంది ఎలా చేస్తే బాగుంటుంది అనుకుంటే నాకు పుట్టిన ఐడియా ఏంటంటే క్రికెట్.
అవును.
అంటే నాకు బాగా ఇంట్రెస్ట్ కాబట్టి క్రికెట్ ద్వారా మనం చేద్దాం, ఎందుకంటే ఈ డ్యాన్సులు చేసి అవి చేసి ఇవి చేసి కొంచెం ఇదిగా ఉంటుంది, ఇదైతే బాగుంటుంది అనుకుని క్రికెట్ స్టార్ట్ చేయడం జరిగింది. అప్పుడేంటి, చిరంజీవి గారు, నాగార్జున, వెంకటేష్, బాలకృష్ణ, నాకు తెలిసి ఇండస్ట్రీలో ఉన్న ఆర్టిస్టులు అందరూ క్రికెట్లో పాల్గొన్నారు. మూడు సీజన్స్, త్రీ సీజన్స్.
అవును
అప్పటి వరకు ఏ ప్రాబ్లం లేదు, ఎందుకంటే అందరూ కలిసి అసోసియేషన్ గురించి మాది మంది అనే ఫీలింగ్తో చేయడం జరిగింది.
చేశారు చేశారు.
ఎప్పుడైతే ఫండ్స్ అన్నీ వచ్చి అంతా వచ్చేసిన తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్కరు నేను ప్రెసిడెంట్ అవ్వాలి, నేను ప్రెసిడెంట్ అవ్వాలి, దీనికి అవ్వాలని ఒక రేజ్ అయిన తర్వాత ఒక దాన్ని అక్కడ నిలబెట్టిన తర్వాత ఇక మీకు అర్థం, మీకు మీకు తెలియదు ఏముంటుంది, మేము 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 అని వచ్చేస్తూ ఉంటారు. అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయింది ఈ అంటే ఈ పాలిటిక్స్ స్టార్ట్ అయిపోయి
అవును.
మీకు తెలుసు కదా అంతా. ఆ పాలిటిక్స్ స్టార్ట్ అయిపోయింది. నేను నుంచోవాలంటే నేను నుంచోవాలి, మేము ప్రెసిడెంట్ అవ్వాలి, అదేదో ఒక ఒక prestigious movie artist association president అంటే కనుక ఒక పెద్ద పిఎం లెవెల్లో ఆలోచించుకున్నారు వాళ్ళు మైండ్లో. నన్ను ఎన్నోసార్లు నుంచోమన్నారు, నేను నుంచోను అన్నాను. ఎందుకంటే నాకు
లేదు, అంతకుముందు బతి బతిమాలే వాళ్ళం ఒక్కొక్కళ్ళు, మీరు ఉండండి మీరు ఉండండి అని బతిమాలే వాళ్ళం.
నేను నేను ఎప్పుడు కూడా నేను అది కాదు కావాల్సింది. నేను ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఉన్నా లేకపోతే కమిటీ మెంబర్గా ఉన్నా కూడా నా పనులు నేను నా నేనే చేసేవాడిని మొత్తం. ఆ క్రికెట్ కానీ ఇది కానీ ఇది కానీ ఎప్పుడు అదే క్రికెట్ ఈరోజు ccl లెవెల్కి వెళ్ళింది.
అవును.
అలా చేసుకుంటూ మేము రావడం, తర్వాత ఈ ఆధిపత్యం ఇది ప్రెసిడెంట్ అవ్వాలి అని ఒక్కొక్కళ్ళు కోరికలు, ఆ గొడవల్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు రూట్లు మారిపోయి వాళ్ళ వాళ్ళని కలుపుకొని వీళ్ళని కలుపుకొని వీళ్ళంటే ఈ ఈ గ్యాంగ్ అని, ఇదైతే ఈ గ్యాంగ్ అని చెప్పేసి ఇలా ఇలా స్టార్ట్ అయిపోయి నమస్కారం పెట్టి బయటకు వచ్చేసాం.
కాదు, ఇప్పుడు క్రికెట్ ఆడి అప్పట్లో కొంత మనం ఫండ్ రైజింగ్ కోసం కూడా క్రికెట్ ఆడాం రెండు మూడు సార్లు, ఆడాం, రెండు మూడు మ్యాచ్లు ఆడాం.
ఇండస్ట్రీ టోటల్ ఇండస్ట్రీ కలిసి వచ్చింది కదండి, ప్రొడ్యూసర్స్ దగ్గర నుంచి డైరెక్టర్స్ దగ్గర నుంచి అందరూ.
టోటల్ ఇండస్ట్రీ చేసాం అప్పుడు, అందరం ఆడి చేసాం. అసలు మొదలెట్టింది ఆడు, తర్వాత దాన్ని నువ్వు సీసీఎల్గా మార్చావు. ccl అంటే మూవీ ఆర్టిస్ట్ కోసం, movie artists association కోసం మార్చాం.
ccl అంటే విష్ణు వాళ్ళు చేసుకున్నారు వాళ్ళు. అది
తర్వాత దాన్ని ముందు చేసింది మొత్తం సైక్లోన్కో దీనికోసం చేసినాం ఇండస్ట్రీ.
అదే అదే ముందు చేసింది మొత్తం అసోసియేషన్ ఫండ్ కోసమే.
అవును, కాదు కాదు, ముందు మేము అక్కడ అమితాబ్ బచ్చన్ వాళ్ళ అయ్యింది అది వేరు.
తర్వాత మీరు ఫండ్ రైజింగ్ అది వేరు,
ముందు అది అక్కడి నుంచి స్టార్ట్ చేసాం.
అది గవర్నమెంట్కి సంబంధించిన ఫండ్ రైజింగ్ కోసం చేసినట్టున్నారు.
అప్పుడు రెండు సార్లు రెండు సార్లు చేసినాక మూడోసారి మీరు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ కోసం మొదలెట్టి అక్కడి నుంచి దాన్ని ccl విష్ణువుని కలుపుకుని చేసుకుంటూ వచ్చారు.
దాన్ని రైజ్ చేసుకుని మూడు సార్లు చేసాం.
సో అట్లా మారింది అది. అంటే మీరు ఫండ్ రైజింగ్ అని మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ నిలబెడదామనో లేకపోతే ఏదో what ever social cause కోసం వచ్చారు కదా, మరి మిగతా సోషల్ కాజుల కోసం మీరు రావట్లేదు అంటారు. అది కాకుండా ఇప్పుడు నా ఉద్దేశం, నా పాయింట్ ఏంటంటే, ఇవాళ ఆర్టిస్టులు ఆ రోజుల్లో మీరు మీ రెమ్యునరేషన్స్ పెద్ద ఇచ్చే పెద్ద స్టార్ల రెమ్యునరేషన్స్ కూడా తక్కువే ఉండేవి మా అండి.
అప్పుడు లేవుగా.
ఇవాళ చాలా ఉంది కాబట్టి ఇవాళ కూడా ఫండ్ రైజింగ్ చేయాలంటే చేయాలా, మనం డబ్బులు ఇచ్చే ఎవరైనా డబ్బులు ఇచ్చేయచ్చు. ఎందుకంటే ఒక క్రికెట్ మ్యాచ్ ఆడాలన్నా లేకపోతే ఒక ఈవెంట్ చేయాలన్నా మనం సెవెంటీ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ చేసినట్లు లాంటి ఈవెంట్, హండ్రెడ్ ఇయర్స్ లాంటి ఈవెంట్ చేస్తే వారం రోజులు ఇండస్ట్రీని ఆపేసి అందరు ఆర్టిస్టులు పనిచేసి నేర్చుకుని మళ్ళీ చేసి చేస్తే హార్డ్లీ ఓ పది కోట్లు, ఇరవై కోట్లు, ముప్పై కోట్లు వస్తుంది.
అవునవును,
బట్ ఇవాళ ఆర్టిస్టులు అందరూ తలుచుకుంటే పది కోట్లు ఇరవై కోట్లు అనేది చాలా చిన్న అమౌంట్ ఇవాళ.
డెఫినెట్గా చిన్న అమౌంటే.
అది
బట్ అది ఎవరు ఇనిషియేట్ చేసుకుని చేస్తారు అనేది.
మీకు గుర్తుందో లేదో, ఫస్ట్ టైం ఇప్పుడు ఒకసారి మనం అడిగితే వెంకటేష్ గారు వద్దు నేను డబ్బులు ఇస్తాను, అందరం డబ్బులు ఇద్దాం, మనం ఈవెంట్ చేయొద్దు అని ఒకసారి చెప్పారు, నాకు గుర్తు ఒకసారి. సో అట్లా ఇప్పుడున్న పరిస్థితుల్లో అది బెటర్ ఏమో కదంటే, ఈ మధ్యకాలంలో last year last before year ఒకసారి అందరూ తలా ఒక కోటి రూపాయలు కూడా ఇచ్చి అట్లా చేశారు.
అవును,
సో అటువంటి చేయొచ్చు కదా అసలు. చేస్తే ఇనిషియల్ ఎవరు తీసుకోవాలనేది ఎవరైనా తీసుకోవచ్చు అది.
ఇప్పుడు నేను అదే ఇప్పుడు ఎట్లా అంటున్నానంటే, ఇప్పుడు మొన్న ఈ కరోనా వచ్చి ఇది చేసినప్పుడు చిరంజీవి గారు వాళ్ళు మీరు అందరూ కలిపి ఇనిషియేట్ చేసుకుని ఒక ప్రాబ్లం ఉందని చెప్పేసి ఆ ప్రాబ్లంకి
అవును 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 అవును
ఇట్లా చేయలే, అందరూ డబ్బులు ఇచ్చిన వాళ్ళే, ప్రతి వాళ్ళు ప్రతి హీరో ఇచ్చారు, ప్రతి ప్రొడ్యూసర్స్ చాలామంది ఇచ్చి ఒక ఇండస్ట్రీలో ఉన్న ఒక ఒక లేని వాళ్ళు ఆ రోజు ఎంత హెల్ప్ అయింది అనేది సిసిసి ద్వారా మనందరికీ తెలిసింది.
అవును అందరూ ఇచ్చారు. అవును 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 చిరంజీవి గారు ఇనిషియేషన్ తీసుకున్నారు, అందరూ ఇచ్చారు.
అది ఒక సిచ్యువేషన్ ఉన్నప్పుడు ఇవ్వడానికి రెడీగా ఉంటారు.
చాలా చాలా అవును
అసోసియేషన్లో ఆల్రెడీ డబ్బులు ఉన్నాయి.
అవును
అసోసియేషన్కి డబ్బులు ఎప్పుడు కావాలి అంటే కనుక మనకు ఒక ఒక ల్యాండ్ ఒకటి ఉందనుకోండి, ఆ ల్యాండ్ని డెవలప్ చేసుకోవడానికి వీళ్ళు ఇస్తారు. అది ఆల్రెడీ అది మేము అనుకున్నాం జనరల్గా.
అవును
ఒక ల్యాండ్ అనేది మనకు ఇప్పుడు ల్యాండ్ కొనే పొజిషన్లో మనం ఇక్కడ లేము, అసోసియేషన్ లేదు, ప్లస్ ఎవరు కూడా ల్యాండ్కి డబ్బులు ఇచ్చేంత ఉండదు.
అవును అవును
ల్యాండ్ కనుక మనకు గవర్నమెంట్ కనుక ల్యాండ్ ఇస్తే దాన్ని మనం డెవలప్ చేసుకోవడానికి, ఆ బిల్డింగ్ కట్టుకోవడానికి ఈజీగా అవుతుంది. ఇంకోటి దాంట్లోంచే ఫండ్ వస్తుందిగా. ఇప్పుడు దాంట్లో థియేటర్ కట్టినా కానీ ఇవన్నీ కట్టినా అట్లా ప్లాన్ చేసుకున్నాం మేము జనరల్గా.
అవును
కానీ అది గవర్నమెంట్ ల్యాండ్ ఇవ్వలేదు, ఇది జరగల. అందుకే ఏంటంటే ఇది ఎవరు వాళ్ళు ఇండివిజువల్, ఇప్పుడు అది పెద్దవాళ్ళు ఒక ఇన్ ఇనిషియేట్ చేసుకొని చెయ్యాలి, కానీ అది కరెక్ట్ కాదనుకుంటాను నేను. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఇచ్చేసేసి అసోసియేషన్లో డబ్బులు ఎందుకు డబ్బులు ఎందుకు అసోసియేషన్లో డబ్బులు
అసోసియేషన్లో డబ్బులు ఎందుకు కాదు, నేను అసోసియేషన్ కోసమే కాదు, ఇప్పుడు మేము movie artists association కోసమే డబ్బులు రైజింగ్ కాదు. ఏదైనా కానీ any any fund raising any fund raising మనం ఇవాళ ఉన్న పరిస్థితుల్లో ఇవాళ వచ్చిన రెమ్యునరేషన్స్లో ఎవరైనా ఇండివిజువల్స్కి ఇవ్వచ్చు కదా.
yeah
ఓ వారం రోజులు ఒక ఎవరు ఎవరికి ఆ ఇష్యూ ఏదైతే అది, ఇప్పుడు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అనుకున్నాం అనుకో, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కి ఇస్తాం, గవర్నమెంట్కి ఇద్దాం అనుకుంటే గవర్నమెంట్కి ఇద్దాం.
ఎవరికి ఇవ్వాలండి మామూలుగా అది? అవును, అప్పుడు ఇప్పుడు ఒకటండి, ఆంధ్రప్రదేశ్లో ఉద్దుత్ తుఫాన్ వచ్చింది,
అప్పుడు మనం చేసాం, వైజాగ్లో ఇల్లు కట్టించి ఇచ్చాం కదా, డబ్బులు ఇచ్చాం కదా.
అది ఇచ్చారు కదా. అది కాకుండా మేమేం చేసాం, మేము క్రికెట్ ఆడి వైజాగ్లో కోటి రూపాయలు వరకు ఉద్దుత్ తుఫాన్ బాధితులకు ఇచ్చాం.
అవును అవును
అంటే ఇటువంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు గవర్నమెంట్కి సపోర్ట్ కూడా అసోసియేషన్ మన మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ నుంచి, మన ఇండస్ట్రీ నుంచి చాలా చాలా హెల్ప్ చేసిన సందర్భాలు ఉన్నాయి కదా,
అవును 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 డెఫినెట్గా చేసాం. అదే అదే నేను అంటున్నా,
ఉంది. అట్లా కాకుండా ఎవరికాళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పుడు, కొంతమందికి ఇండివిజువల్గా, ఇప్పుడు నేనే ఎంతోమందికి మన లేని వాళ్ళకి ఎంతోమందికి సహాయం చేసిన సందర్భాలు ఉంటాయి.
చేస్తాం. అవును
అది మనం బయట కొంతమంది చెప్పుకుంటారు, చెప్పుకోరు. అలాగే చిరంజీవి గారు కానీ మీరు కానీ పెద్ద పెద్ద ప్రొడ్యూసర్స్ కొంతమంది ఎవరికాళ్ళు ఇండివిజువల్గా చేసుకుంటున్నారు.
అవును
కానీ మెయిన్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఎలా నిలబడతారు అనేదే మనం ఆల్రెడీ చూసాం సిసిసి ద్వారా.
అవును అవును
విద్యుత్ ఇది మన కరోనా వచ్చినప్పుడు ఎఫెక్ట్ వచ్చారు.
అన్ని అన్ని ప్రతిదానికి ప్రతిదానికి నిలబడ్డారు మనవాళ్ళు.
కానీ అలా అని కంటిన్యూగా ప్రతి సంవత్సరం చేసుకుంటూ వెళ్ళలేరు.
చేయలేరు.
సిచ్యువేషన్ వచ్చినప్పుడు కానీ డెఫినెట్గా ఉంటారని నేను అనుకుంటున్నాను.
ఆ చేసేది నేను ఏమంటున్నానంటే, ఇంతకుముందు మనం గ్రూపులు చేసి చేసేవాళ్ళం, ఈవెంట్లో క్రికెట్ ఇంకోటి ఇంకోటి చేసేవాళ్ళం.
అలా చేసాం అలా చేసాం.
ఇప్పుడు మనం డబ్బులు ఇస్తే చాలు కదా అనేది నా పాయింట్.
ఇప్పుడు ఈవెంట్లు కూడా అలా అలా చేయలేము ఇప్పుడు ఇప్పుడు రారు.
చేయలేము మనం, చేయలేము, రారు రారు రా చేయలేరు చేయలేరు.
నేను డైరెక్ట్గా చెప్తాను కదా, ఇప్పుడు కష్టం.
అవును
అప్పట్లో అదొక ఉండేది. ఇప్పుడు కాళ్ళు ఎవరి కాళ్ళు ఇంకా ఇండివిజువల్ అయిపోయింది, బట్ కష్టం.
ఇప్పుడు అంతకుముందు అంటే దాసనారాయణ గారు లాంటి వాళ్ళు ఉండేవారు, కలిపేవారు. ఇప్పుడు దాసనారాయణ గారు లేరు. దాసనారాయణ గారి ప్లేస్ చిరంజీవి గారు చేయొచ్చా?
అలా కాదండి, అంటే ఎవరున్నా సరే అప్పట్లో ఆ రోజులు వేరు.
రోజులు
ఇప్పుడు నేను క్రికెట్ ఉంది, మరి నేను కలిపానంటే ఇప్పుడు నేను కలుపుతా కల- కలపమంటే ఎలా కుదురుతుంది?
కుదరదా?
ఇప్పుడు శ్రీకాంత్కి శ్రీకాంత్ లాగా మూవీ ఆర్టిస్టులు చేసేవాడు ఉండండి, సిచ్యువేషన్ మారిపోయింది అంతే.
పరిస్థితులు మారి
పరిస్థితులు మారిపోయి సిచ్యువేషన్ మారిపోయింది. ఇప్పుడు డెఫినెట్గా ఇప్పుడు పెద్ద హీరోలు అందరూ ఏదన్నా సిచ్యువేషన్ వచ్చినప్పుడు అందరూ కలిసి, రేపు మొన్న అందరూ కలిసి వెళ్ళారు కదా హీరోలు అందరూ కలిపి, ఏమైనా ప్రాబ్లం ఉంటే కనుక, ప్రాబ్లం ఉన్నప్పుడే కదా వీళ్ళందరూ కలిసి ప్రాబ్లం ఉంది కాబట్టి వెళ్తారు, ప్రాబ్లం లేనప్పుడు సైలెంట్గా ఎవరి పని అడుగుతారు.
కలుస్తారు. సో దేంట్లో నీళ్ళు పెట్టరు, మనకెందుకని ఏలు పెట్టరు.
ఏ? మరి ఎందుకు అవసరమా? ఒకటండి, రాజకీయాలతో సంబంధం లేనప్పుడు రాజకీయాల్లో ఆ, ఏలు పెడతాం అనవసరం నిజంగా. అంటే ఒకళ్ళంటే ఒకళ్ళ కోపం, ఒకళ్ళంటే ఒకళ్ళ కోపం. మనం అందరూ ఇండస్ట్రీ అనేది ఏంటంటే అందరూ కావాలనుకుని అందరూ కావాలి కదా.
అవును, సినిమా అంటే అందరూ చూడాలి, అన్ని
అందరూ చూడాలి, అన్ని పార్టీల వాళ్ళు చూడాలి, అందరూ.
వర్గాల
పార్టీలు అంటే ఎవరు? ఇప్పుడు మనం కూడా ప్రజలమేగా.
అవును.
ఇప్పుడు దాంట్లో ఉన్న ఒక వన్ ఆఫ్ the, ఇప్పుడు మా మేము ఓటేస్తాం, మేము చేస్తాం అంతే తప్పితే ఇది ఒక పార్టీకి సంబంధం. అది పార్టీలో ఉన్నాళ్ళు వేరు, ఆల్రెడీ ఇంట్రెస్ట్గా ఉన్నాళ్ళు పార్టీలోకి చేరడం, ఎవరు ఇష్టం వచ్చిన పార్టీలో చేరడం వేరు. అసలు ఎవరికి ఇంట్రెస్ట్ లేదు, మీరెందుకు దీన్ని సపోర్ట్ చేయలేదు, మీరెందుకు దీన్ని సపోర్ట్ చేయలేదు అనేది అడగకూడదు. ఎందుకంటే అది మాకు సంబంధం లేదు. వాళ్ళకి ఏమైనా హెల్ప్ కావాలన్నా ఇండస్ట్రీ తరపు నుంచి చేస్తాం, అది నేను అనుకున్నాను.
hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.